స్టార్ట్ పొడుగు పెట్టు, పొడుగు పెట్టు. ఆగన్న మెల్లగా అట్లా కొట్టుకుంటుంది మేము. స్టార్టా? హాయ్ అందరికీ నమస్తే. ఇక అన్న రైతు, ఇక వర్షం లేక ఇప్పుడు ఒక పోయిన మంగళవారం నాడు పెట్టిండు పత్తిత్తులు. వర్షం లేక ఇగో మొత్తం పాము ఇగో మన డబ్బాతోని, ఛార్జింగ్ డబ్బాతోని కొడుతుండు. ఇగో మొత్తం ఇగో చెట్లు ఇగో ఒకసారి కింది పట్టు పాపం. ఇగో ఒకసారి ఇట్లా ఇగో పాపం ఇత్తు చూడు, ఇగో ఇది మొలకెత్తింది. ఇప్పుడు వాటర్ లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఆ దేవుడు మరి కరుణిస్తాడా లేదా పాపం ఈ అన్న బాధ చూడలేక అందరూ చాలా బాధ బాధాకరంగా ఉన్నారు. ఎందుకంటే చాలామంది పంటలు పెట్టి నష్టపోయారు ఇప్పుడు. ఇప్పటికైతే
ఇది కూడా రెండు ఎకరాలు పదకొండు ప్యాకెట్లు పెట్టినా చాలా రెండు ఎకరాలు ఈ గుట్ట మీద.
దేవుడికి ఎన్ని రెండు ఎకరాలు ఉంటుందా? ఒకసారి అన్న ఒకసారి చెప్పి ఒకసారి పెట్టు.
ఇది ఉన్నదే రెండు ఎకరాలు. ఈ రెండు ఎకరాల పదకొండు ప్యాకెట్లు పెట్టినా పదకొండు ప్యాకెట్లు పెట్టినా చాలా మందం కూడా వెళ్ళలేవు.
పదకొండు పెట్టినావా? బా ఎన్ని రెండు ఎకరాలు ఇది?
రెండు ఎకరాలు.
పాపం అన్న బాధ చూసి నాకైతే మరీ ఇబ్బంది అనిపిస్తుంది. రైతు కష్టం ఇట్లా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే చూడండి, చూసి ఆ దేవుని అయితే కరుణిస్తున్నా. ఈరోజు రేపు వర్షం పడాలని నేను కూడా ఆ దేవుని కరుణిస్తున్నా.